గతంలోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే ఆ ప్రోగ్రాంలో నేను దీక్షలో చేపట్టలేకపోయాను. అంటే అందులో మెయిన్గా పొద్దున్నే లేచి కషాయాలు, తర్వాత వ్యాయామం, మిగతా డైట్కి సంబంధించి చూసిన తర్వాత ఇది మనకు సాధ్యం కాదులే అని వదిలేసిన. తర్వాత మళ్ళీ మన నర్సయ్య, ఇమాం, నేను ఇంకా కొంతమంది మనం ఎందుకు చేయకూడదు, ఇది 50+ అయిపోయినాయి, ఆరోగ్యం పట్ల కూడా చాలా జాగ్రత్తగా ఉండాలా, దీనికి తోడు అంటే బిజీ షెడ్యూల్లో చాలామంది అందరికీ అందరూ బాగా అంటే అటు ప్రెస్ సర్క్యులేషన్లో కానీ, సర్కిల్లో కానీ, ఈ రియల్ ఎస్టేట్ సర్కిల్లో కానీ చాలామంది పరిచయాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు సాయంత్రం కాగానే ఫోన్ చేయడం, ఇక అక్కడ కూర్చుందాము ఇక్కడ కూర్చుందాము అని విపరీతమైన అది ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో మనం కూడా కంపల్సరీగా ఒక లిమిట్ అని పెట్టుకోకపోతే ఇప్పటికే ఓవర్ వెయిట్ అయిపోయింది. 86.5 kgs ఉన్నాయి ఈ దీక్ష చేపట్టే నాటికి. కాబట్టి మీ అందరం కూడా అనుకొని అందరూ అయ్యప్ప దీక్ష చేస్తారు, 40 days కంపల్సరీగా ఉంటారు, అలాగే హనుమాన్ దీక్ష చేస్తారు, ఏం ముట్టుకోరు ఏం చేయరు. కానీ మనకి ఈ నిగ్రహ శక్తి మనకు లేదా అనేది ఒక క్వశ్చన్ వచ్చేసింది. వచ్చేసిన టైంలో సరే కానీ చేద్దామని స్టార్ట్ చేసినాం. మా దాదాపు మన కోసమే రెండోసారి దీక్షని చేపట్టి ఒక గ్రూప్గా ఏర్పడి అందరినీ అందులో జాయిన్ చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా చాలామంది అనుమానం వ్యక్తం చేశారు. ముఖ్యంగా నా మీద వీరారెడ్డి నాన్ వెజ్ చూస్తే ఆయన ఆగేటోడు కాదు, తర్వాత మిగతా కార్యక్రమాలు కూడా చాలా చేస్తాడు, కాబట్టి ఇది నిజంగా పరీక్షే అనే చేసింది. అయితే సరే అందరూ చేసినట్టు దీన్ని 100% చేయకపోయినప్పటికీ నేనైతే ఒక నియమం పెట్టుకున్నాను. ఈ 40 daysలో కంపల్సరీగా లిక్కర్ ముట్టొద్దు, నాన్ వెజ్ ముట్టొద్దు, అన్నం తినొద్దు. ఈ మూడింటిని అయితే నేను మిగతా పొద్దున్నే లేచి కషాయాలు అవన్నీ అంటే అది ఒక అడ్వాన్స్ స్టేజ్. అది ఫస్ట్ ప్రాథమికంగా నేను ఇది చేయగల అనే ఒక అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఈ 40 రోజుల పాటు కఠినంగానే ఈ విషయాల పట్ల నేను ఒక్కరోజు 2 రోజులు అన్నం అంటే బయటికి పోయినప్పుడు తిన్న తప్ప లిక్కర్ అయితే అస్సలు ముట్టుకోలేదు, నాన్ వెజ్ కూడా అసలు తీసుకోలేదు. అన్నాన్ని 1-2 సార్లు బయటకు పోయినప్పుడు మాత్రమే తీసుకోవడం జరిగింది.
చాలామంది అంటే సమాజంలో అటు మంచోళ్ళు ఉన్నారు, ఇటు చెడ్డోళ్ళు ఉన్నారు. చాలామంది ఏముందన్నా నువ్వు ఇదో పెద్ద నీకేమన్నా ఉంది, నీకు బీపీ లేదు, షుగర్ లేదు, 100% ఆరోగ్యంగా ఉన్నావు, నీకెందుకు ఇదంతా, ఏ రా కూర్చో అని చాలామంది ప్రెజర్ చేసారు చెడగొట్టడానికి. కొంతమంది ఇట్లా దీక్ష చేస్తున్నా అంటే మంచిదని ప్రోత్సహించిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే సొసైటీలో రెండు రకాలుగా దీన్ని మనని ప్రోత్సహించడానికి సిద్ధంగా ఉంటారు, అటు చెడు ఇటు మంచి. కాబట్టి అన్ని అడ్డంకులు. మా బర్త్డే రోజునైతే అందరికీ బర్త్డే రోజు నేనైతే చాలా ఒక ఫంక్షన్ హాలే తీసుకొని చేస్తాను నా బర్త్డే సందర్భంగా. చాలామంది వచ్చిర్రు, వచ్చినప్పటికీ మేము జ్యూస్ తాగి మిగతా వాళ్ళందరికీ లిక్కర్ ఇచ్చినాం. చాలామంది తాగిర్రు, లిక్కర్ తాగేటోళ్ళు లిక్కర్ తాగిర్రు. నేను మాత్రం, నేను నర్సయ్య మిగతా వాళ్ళందరం కూడా పక్క నుండి జ్యూస్ తీసుకోవడమే మాత్రమే జరిగింది. అంటే అంత దీక్షతోని ఈ చెప్పడం జరిగింది. 86.5 ఉన్న స్టార్టింగ్లో ఉన్న నేను ఇవాళ వచ్చేటప్పుడు చూసుకుంటే 80.5 ఉన్న 6 కేజీలు తగ్గడం జరిగింది. కాబట్టి 6 కేజీలు తగ్గడం జరిగింది. నిజంగా మన ఆరోగ్యానికి అంటే ఇంతకుముందు అయితే మన ఆరోగ్యం, మన బాడీ, మన శరీరం మనకే బరువుగా అనిపించేది. ఇప్పుడు అంటే షర్ట్ వేసుకున్నప్పుడు కానీ, మిగతా ప్యాంట్ కానీ, మిగతా సందర్భంలో వేరే వాళ్ళ కాడికి ఎవరికైనా పోయినప్పటికి కానీ మన ఆకారం కానీ మన ఓవర్ వెయిట్తోని చాలా ఇబ్బందిగా అనిపించేది. ఇప్పుడైతే చాలా ఈజీగా గాలిలో తేలినట్టు. అది తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ ఓవర్ వెయిట్ తోని తక్కువ స్లీప్ ఆప్నియా కూడా ఉంది. స్లీప్ ఆప్నియా అంటే కొంచెం ఓవర్ వెయిట్తో వస్తుంది, మిగతా కారణాలు కూడా ఉంటాయి. కానీ దాంతో ఏమవుతుందంటే బాడీ రిలాక్స్ కాగానే నిద్ర వచ్చేది. ఇట్లా ఇప్పుడు కార్లో కూర్చుంటాం, ఏసీ వేస్తారు, అది పోతూనే ఉంటుంది. ఏమంటే విత్ ఇన్ 5-10 మినిట్స్లో నేను నిద్రపోతాను. దాంతోపాటు గురక ఇట్లా వచ్చేది. మొన్న ఇమాం నేను ఇద్దరం ఖమ్మం పోయి వచ్చినాం. ఇమాం నిద్రపోయింది తప్ప నేను నిద్రపోలేదు. అది అంటే మనలో మనకు తెలిసిపోతుంది అనమాట మన చేంజెస్ బాడీలో అనేది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇదే అంటే 100% ఈ కఠినం కాకుండా మనం దీన్ని.
అందరికీ నమస్కారం. గ్రేటర్ ఇన్ఫ్రా సిఎండి సయ్యద్ ఇమాం సార్కి, అర్బన్ ఎయిడెడ్ ఎండి కాసిఫ్ గారికి, ఇంకా మిగతా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. నేను ఈ మండల దీక్షలో పాల్గొంటానా లేదా అనుకుంటూ సలీం సార్, నర్సయ్య సార్ ప్రోత్సాహంతో పాల్గొన్నాను. కాకపోతే ఇందులో నేను 50% మాత్రమే నేను ఫాలో అయ్యాను. యోగా కానీ కషాయాలు కానీ ఏం చేయలేదు. చేయకుండా నాకు మెయిన్ నాకు బాగా కనిపించింది థైరాయిడ్ లెవెల్స్ నాకు చాలా డిక్రీజ్ అయ్యాయి. 12 ఉండేది నాకు ఇంతకుముందు, నేను 125 ట్యాబ్లెట్స్ వేసుకునేదాన్ని, ఇప్పుడు 50 mg వేసుకుంటున్నాను, 8 వరకు వచ్చింది. సో నేను ఇది ముగించట్లేదు, ఈ కార్యక్రమం ముగింపు కార్యక్రమం, నేను ఇది ముగించట్లేదు, మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను మండల దీక్ష. నేను ఈరోజు కూడా ముగించట్లేదు, రేపటి నుంచి మళ్ళీ 40 days continue చేస్తాను. అలాగే sir Imam sir charitable trust ద్వారా విద్య అభ్యసించే వాళ్ళకి, విద్యార్థులందరికీ ప్రోత్సాహకాలు అందిస్తున్నారు. విద్య చాలా అవసరమైనది. విద్య వల్ల మనిషిలో జీవనశైలి కానీ ప్రమాణాలన్నీ మారుస్తుంది, తెలివివంతులుగా చేరుస్తుంది. కాబట్టి విద్యకి ఎంత సపోర్ట్ ఇస్తున్నారో అదేవిధంగా వైద్యానికి కూడా ఇంత సపోర్ట్ ఇస్తున్నందుకు ఇమాం సార్కి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you one and all.
నాకు ఇంతకుముందు ఒకటి ప్రాబ్లం ఉండే, హార్ట్లో ఒక చిన్న వాల్. నేను పెద్ద పెద్ద డాక్టర్ల దగ్గరికి వెళ్ళాను. యశోద హాస్పిటల్ పెద్ద పెద్ద డాక్టర్ల దగ్గర చూపించారు. మా మామయ్య మేము పోయి చూపించుకున్నాము. అప్పుడు వాళ్ళు బైపాస్ సర్జరీ చేయాలన్నారు. అయితే నేను ఇట్లా Narsaiah sir, Veerareddy sir, Imam sir వాళ్ళంతా ఇట్లా రామచంద్రరావు సార్ ఉంటారు, ఒకసారి వెళ్ళిపోయి కలవమని చెప్పారు. సార్ ఓన్లీ ప్రకృతి డాక్టర్ గారు అనమాట, రామచంద్రరావు సార్. సార్ దగ్గరికి వెళ్ళిన తర్వాత సార్ ఏం చెప్పారంటే కొన్ని నేను చెప్పినట్టు పాటించాలని చెప్పారు. అయితే మార్నింగ్ లేవగానే ఒక గోరువెచ్చని నీళ్ళు ఒక గ్లాస్ తాగి, తర్వాత కొత్తిమీర పుదీనా జ్యూసు, మార్నింగ్ టైంలో ఓన్లీ ఫ్రూట్స్, మధ్యాహ్నం కొంచెం రైస్ తినవచ్చు, మళ్ళీ ఈవినింగ్ సేమ్ మళ్ళీ ఫ్రూట్స్ తినాలన్నాడు. సేమ్ అట్లా నేను ఒక 4, 5, 6 మంత్స్ చేశాను. అట్లా చేసిన తర్వాత మళ్ళీ పోయి నేను ఒకసారి అప్పుడు 2D చేయించాను. అప్పుడు డాక్టర్ గారు ఏమన్నాడు, అమ్మటే ఒక 1 వీక్లో నీకు బైపాస్ చేయాలి అది అని భయపెట్టాడు. మళ్ళీ నేను తర్వాత ఇదంతా పాటించిన తర్వాత మళ్ళీ నేను మళ్ళీ 2D తీయించాను. ఇప్పుడైతే నో ప్రాబ్లం, నీకు వాల్ ప్రాబ్లం లేదు, ఏం లేదు, నువ్వు హ్యాపీగా చేసుకోమన్నారు. అది చేసిన తర్వాత నుంచి నేను అది అయిన తర్వాత నుంచి ఇప్పుడు 10 years వరకు నేను ఏ డాక్టర్ గారి దగ్గర కూడా వెళ్ళలేదు. ఓన్లీ నేను మార్నింగ్ లేవగానే వాకింగ్ వెళ్ళేటప్పుడు గోరువెచ్చని నీళ్ళు ఒక గ్లాస్ తాగుతాను. వాకింగ్ దగ్గర సొరకాయ జ్యూసు, బూడిద గుమ్మడికాయ జ్యూసు, కాకరకాయ జ్యూస్ అన్నీ ఉంటాయి. డైలీ ఒక గ్లాస్ తాగి మళ్ళీ ఒక గంట వాకింగ్ చేసుకుని ఇంటికి వచ్చి రెడీ అయ్యి వస్తాను. నాకు అప్పుడప్పుడు జ్వరం వచ్చినా కూడా నేను ఓన్లీ ఒక్క డాక్టర్ దగ్గరికి వెళ్తాను. అది కూడా చిన్న హాస్పిటల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఒక టాబ్లెట్ వేసుకుంటా. ఇంతవరకు నేను టాబ్లెట్స్ కూడా వాడట్లేదు. నా హార్ట్కి కానీ నా బాడీకి ఇంకే ప్రాబ్లం వచ్చినా కూడా నేను ట్యాబ్లెట్స్ కూడా వాడలేదన్నమాట. సో ఇలాంటి ఏంటంటే మనకు ప్రకృతి ఏంటంటే మనం తినే ఫుడ్ మంచిగా ఉండాలి. మీరు ప్రతి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి, మీరు వెళ్ళంగానే మీరు మార్నింగ్ ఏం తిన్నారు, మీకు మోషన్స్ ఫ్రీ ఉందా, ఇవన్నీ అడుగుతాడు. ఎందుకంటే మనం తినే ఫుడ్లోనే అవన్నీ ఉంటాయన్నమాట. మీ కొలెస్ట్రాల్, మనం లావు అయిపోతే అమ్మటే మనకేం ఇది వచ్చేసరికి మనం నడవాలంటే కూడా ఇబ్బంది పడుతుంటాం, ఆయాసం అలాంటిది వస్తుంది.
వస్తుంటుంది. కాబట్టి మనం ప్రకృతిని నమ్ముకుంటే ఇవన్నీ తగ్గుతాయి. మార్నింగ్ చిన్న పని, గోరువెచ్చని నీళ్ళు ఒక గ్లాస్ తాగి వాకింగ్ వెళ్ళి ఒక జ్యూస్ తాగితే అయిపోతుంది. సో కాబట్టి మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఏం చేస్తారు, ఆయన 20 టెస్టులు రాస్తాడు. ఒక్కదానికి చిన్న ఒక 20 రూపాయల జ్యూస్ ఒకటి పోగొట్టుకునేది ఆయన 2000 3000 టెస్టులు రాస్తాడు ఒక్కసారి టెస్ట్, చిన్న టెస్ట్ కూడా. సో అలాంటి వాటి నుంచి మనం కాపాడుకోవాలంటే ఈ ప్రకృతి నమ్మాలి. ప్రతి ఒక్కళ్ళు ఈ ప్రకృతి పట్ల నమ్మకం ఉంచుకొని మనం తినే ఫుడ్లోనే ఉంటుంది కాబట్టి ఇవన్నీ పాటిస్తారని కోరుకుంటున్నాను. Thank you. నమస్తే సార్.
స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు. ఆరోగ్య అభిలాషులందరూ కూడా నమస్కారాలు. ఫ్రెండ్స్, సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రం 2-3 కొటేషన్స్ ఇస్తే ప్రచారం చేస్తుంది. మంచి అవగాహన ప్రజల్లో అందరికీ ఆరోగ్యం పట్ల అవగాహన కలిగించడానికి చాలా మంచి కృషి చేస్తుంది. ముందుగా సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రానికి అభినందనలు. నాకు సంబంధించి నేను ఈ 1540లో 40 days చాలా సిన్సియర్గా పార్టిసిపేట్ చేశాను. వాళ్ళు ఇచ్చిన డైట్ కానీ యోగా కానీ అన్నీ కూడా క్రమశిక్షణతో పాటించాను. దానివల్ల నాకు సంబంధించిన ఆరోగ్యం ఏంటంటే, ప్రధానంగా నేను 62 కేజీలు ఉండేవాడిని, 5 కిలోలు తగ్గాను, 57కి వచ్చాను నేను. దాంతోపాటు బీపీ ఉంది. అసలు బీపీ న్యాచురల్గా ట్యాబ్లెట్ వేసుకుని ఉంది, ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను కదా, అసలు ట్యాబ్లెట్ లేకుండా మనం వీళ్ళు చెప్పే దాంట్లో తగ్గుద్దా లేదనేది కూడా నేను ప్రయోగం చేశాను. ఆ డాక్టర్ గారు వెంకన్న గారు మనకు ఒకటి చెప్పాడు, ఏంటంటే పుచ్చకాయ గింజలును ఆవాలు అవి ఈక్వల్గా తీసుకొని ఏంచి దోరగించి ఆ పౌడర్ చేసుకొని వేడి నీళ్ళ గ్లాసుల్లో ఒక హాఫ్ స్పూన్తో తాగమని చెప్పారు. దాన్ని నేను పాటించాను. ఆ ట్యాబ్లెట్ వేసుకోకముందు అది వేసుకున్నాను, అది తాగాను. తాగడం వల్ల ఏంటంటే బీపీ కంట్రోల్ అయింది. సో ఇవి ఏంటంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది. మన ఆరోగ్యం అనేది మన చేతుల్లో ఉన్నది. మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలంటే ఖచ్చితంగా మనం కొన్ని పాటిస్తే, ఆహార నియమాలు పాటిస్తే ఖచ్చితంగా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్న అవుతాం. అదేవిధంగా ఇప్పుడు అత్యవసరానికి అల్లోపతి, నిత్యవసరానికి న్యాచురోపతి కొటేషన్ చాలా బాగుంది. అసలు నిజంగా అత్యవసరం అయితే ఇప్పుడు యాక్సిడెంట్ అయితే ఖచ్చితంగా మనం హాస్పిటల్ పోవాల్సిందే, అల్లోపతి పోవాల్సిందే. అదే నిత్యావసరం అంటే చాలా ఉన్నాయి, బీపీ, షుగర్, థైరాయిడ్, కలం అనేక ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఈ ఆహార నియమాలు పాటించడం ద్వారా, డాక్టర్లు ఇచ్చే స్ట్రీట్ ఆహార నియమాలు పాటించడం ద్వారా తగ్గుద్ది ఖచ్చితంగా. అందులో నేను పాటించను, కొంత తగ్గింది. మీరందరూ కూడా పాటించాలని, భవిష్యత్తులో నేను కూడా పాటిస్తాను, మళ్ళీ దీన్ని డైట్ని కొనసాగిస్తానని ఈ సందర్భం తెలియజేస్తున్నాను.